Hello all, welcome to tractor industry. ఈరోజు మన ఛానల్లో వరుణ్ ఇంజనీరింగ్ వర్క్స్ వారు 7 HP power వీడర్స్ని అయితే అతి తక్కువ ధరకైతే అయితే సేల్ చేస్తున్నారండి. వీరి లొకేషన్ వచ్చేసరికి మనకి తెలంగాణ హనుమకొండ డిస్టిక్ అండి, పరకాల మండలంలోని పరకాల లోకలే. వీరు దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా వ్యవసాయ యంత్ర పరికరాలు అయితే అమ్మకాలు చేస్తున్నారు. వీరు ముఖ్యంగా ఈ 7 HP Greenland Black Stone Commander అనేటువంటి కంపెనీకి సంబంధించిన 7 HP power weeders అయితే అమ్ముతున్నారు అతి తక్కువ ధరకి. మనకి 38,000 విలువ చేసేటువంటి ఈ మిషను 28,999 రూపాయలకి అందుబాటులో ఉందండి. మీరు ఎవరికైనా అవసరం అయితే ఉంటే ఖచ్చితంగా వీరి కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్ప్లే మీద ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. అలాగే దీంతోపాటు నాగలి, టైర్లు అయితే ఉచితంగా ఇస్తారు. అలాగే గుంటకాయ సెట్ అంతా కూడా ఎక్స్ట్రాగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. వివరాలకు సంప్రదించండి వరుణ్ ఇంజనీరింగ్ వర్క్స్. అలాగే ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి. ఇది స్టాక్ ఉన్నంత వరకే అని చెప్తున్నారు. అతి తక్కువ ధరకి ఎంతో క్వాలిటీ కలిగినటువంటి, ఎక్కువ కాలం మన్నిక రావడానికి ఉపయోగపడేటువంటి ఇవి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడికైనా వీరు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే అవైలబుల్లో ఉంది. ట్రై చేయండి. Thank you.